అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో IBS అనేటువంటి సమస్యకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. IBS ఆ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళకైతే ఈ యొక్క వ్యాధి గురించి తెలిసి ఉంటుంది, కానీ మరి ఆ సమస్య లేనటువంటి వాళ్లకు ఈ యొక్క వ్యాధి గురించి, ఈ యొక్క పేరు గురించి కూడా తెలియదు అనమాట. కానీ సమాజంలో చాలామంది ఇబ్బంది పడేటువంటి సర్వసాధారణటువంటి సమస్య, జీర్ణాశయానికి జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్య IBS అంటే Irritable Bowel Syndrome అని చెప్పి చెప్తుంటారు అనమాట. అంటే ప్రేవులలో చికాకు కలగడం వల్ల ఏర్పడేటువంటి వ్యాధి లక్షణాల వల్ల కలిగేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని IBS అంటారనమాట. Irritable bowel syndrome. Irritable అంటే చికాకు, బవెల్ అంటే ప్రేవులు, ప్రేవులు చికాకు పడడం వల్ల వచ్చేటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని Irritable Bowel Syndrome అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు సర్వసాధారణంగా ఏం జరుగుతుందంటే మోషన్స్ అంటే తరచుగా మోషన్స్ కావడము, తిన్న వెంటనే మోషన్ అవుతూ ఉండడము, అవుతున్నట్లు ఉండడము, అవ్వడము, లేకపోతే ప్రయాణాలకు సన్నద్ధమైనప్పుడు మోషన్ అయ్యేటట్టు పరిస్థితి రావడము, మోషన్కి వెళ్ళాల్సి రావడము, అదేవిధంగా పది మందిలోకి వెళ్ళాలన్నా పది మందిని కలవాలన్నా ఆ టైంలో మోషన్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడము, ఇదే విధంగా పది మందితో మాట్లాడాలన్నా ఆ మోషన్ సెన్సేషన్ వచ్చేసి మోషన్ పోతే కానీ వాళ్ళ కడుపులో ఆ చికాకు తగ్గదనమాట. ఈ యొక్క పరిస్థితి ఎదురైనప్పుడు సర్వసాధారణంగా వైద్యుల వద్దకు వ్యాధి నిర్ధారణ పరీక్షలో భాగంగా వెళ్ళినప్పుడు ఆ వైద్యులు వివిధ రకాలైనటువంటి పరీక్షలు చేస్తూ ఉంటారనమాట. కానీ ఈ యొక్క వ్యాధి యొక్క విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఏ పరీక్ష చేసినా అన్నీ నార్మల్గా ఉంటాయి, కానీ పేషెంట్ మాత్రం ఈ యొక్క లక్షణాలతో చాలా ఇబ్బంది పడి మరి మానసికంగా కూడా చాలా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. పరీక్షలు నార్మల్గా ఉంటాయి, కానీ లక్షణాలు మాత్రం ఈ విధంగా వేధిస్తూ, పీడిస్తూ, బాధిస్తూ రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ IBS అనేటువంటి సమస్య తగ్గేందుకు ఔషధం ఎలా తయారు చేసుకుని వాడుకోవాలంటే వంద గ్రాములు జీలకర్రను చూర్ణం చేసుకుని వాడుకోవాలి. అంటే జీలకర్రను తెచ్చుకొని చూర్ణం చేసేసి వంద గ్రాముల జీలకర్ర చూర్ణం తీసుకోవాలి. అదేవిధంగా ఇందులో ఇరవై గ్రాములు గసగసాల చూర్ణం కలపాలి. అంటే వంద గ్రాముల జీలకర్ర చూర్ణంలో ఇరవై గ్రాములు గసగసాల చూర్ణం కలుపుకోవాలి. ఇదే పద్ధతిలో పది గ్రాములు శొంఠి పొడి కలుపుకోవాలి. అంటే వంద గ్రాముల జీలకర్ర చూర్ణము, ఇరవై గ్రాముల గసగసాల చూర్ణము, పది గ్రాములు శొంఠి చూర్ణం. ఈ పదార్థాలన్నీ కలుపు కలిపి ఔషధంగా తయారు చేసుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి అద్భుతంగా పనిచేసేటువంటి ఔషధం అంటే IBS సమస్య తగ్గించేందుకు ఔషధం రెడీ అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, అట్లే రాత్రి ఆహారానికి అరగంట ముందు ట్వంటీ నుంచి థర్టీ ఎంఎల్ తాజా పెరుగు తీసుకొని అందులో ఈ యొక్క చూర్ణాన్ని రెండు గ్రాముల వరకు, అంటే సమస్య కొద్దిగా ఉంటే ఒక గ్రాము సరిపోతుంది, సమస్య ఎక్కువగా ఉంటే రెండు గ్రాముల వరకు, అంటే ఉదయం పూట ఒకటి రెండు గ్రాములు, రాత్రిపూట కూడా ఒకటి రెండు గ్రాములు ఈ యొక్క ఔషధం వాడుకుంటే సరిపోతుంది. ఈ పద్ధతిలో పెరుగులో కలుపుకొని బాగా మిక్స్ చేసేసి ఆ యొక్క ఔషధాన్ని సేవించాలి. ఈ విధంగా సేవించడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా పనిచేసి ఆ ప్రేగుల్లో చికాకును తగ్గించేసి స్వస్థత చేకూరేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని IBS అనేటువంటి సమస్య తగ్గేందుకు ఈ జీలకర్ర, అదేవిధంగా గసగసాలు శొంఠితో తయారు చేసుకుని వాడుకోవచ్చు. మరి మరి ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.
పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.